ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. 14వ తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. అయ్యా, ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. అయ్యా, 14వ తారీఖు అండి, ఉదయం 8-9 మధ్యన స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి. తాడేపల్లి అనుకుంటానండి, ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి. వెళ్తున్నామండి. అయ్యా,
సార్, భారీగా వెళ్తున్నారని ఏమన్నా ఎవరికైనా పిలిపించారా?
ఇంకా నేను ఇంకా పిలిపివ్వలేదు సార్. అయ్యా, నిర్ణయం తీసుకున్నానండి. మీరు
మీరు కలవడానికి గల కారణం సార్, మీరు కలవడానికి గల కారణం
అయ్యా అంటే వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి. నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
సార్, ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడానికి?
మీరు
నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడగకున్నాను. సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్.
మీరు కండిషన్గా చేస్తున్నారు సార్. చాలామంది అభిమానులు, మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు, కంపల్సరీ పోటీ చేస్తారన్న ఆశ కొద్దీ చాలామంది.
ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం సార్. రాజకీయాల్లో ఉంటాను, వారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్. అయ్యా,
ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి?
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను. ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబానికి లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి. మీ అంతటి మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్. అయ్యా ఓకే సార్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.